హలో అండి, నమస్తే. kallpana vantasalaకు స్వాగతం. ఈరోజు నేను ఉసిరికాయలతో బ్రేక్ఫాస్ట్లలోకి అలాగే వేడివేడి అన్నంలోకి రెండిటికి కూడా సరిపోయే కాంబినేషన్లో పచ్చడి తయారు చేస్తున్నాను. ఈ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి రెండే రెండు ఉసిరికాయలు తీసుకోవాలి. అలాగే అరచిప్ప పచ్చి కొబ్బరి తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. కారానికి సరిపడా ఎండుమిరపకాయలు ఓ 10 వరకు తీసుకున్నాను. అలాగే గుప్పెడు కొత్తిమీర. ఇప్పుడు కడాయి స్టవ్ మీద పెట్టేసి 2 స్పూన్లు నూనె వేసుకొని నూనెలోకి మనం కారానికి సరిపడా ఎండుమిరపకాయలు తీసుకున్నాం కదా, వాటిని దోరగా వేయించేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఇదే పద్ధతిలో పచ్చడి తయారు చేసుకోవచ్చండి. సన్న మంట మీద ఎండుమిరపకాయలను చక్కగా వేయించేసుకుందాం. బాగా వేగిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకుందాం. నేను ఇక్కడ పండు మిరపకాయలు ఎండిపోయిన తర్వాత వాటిని తీసుకొని పచ్చళ్ళలో వేసుకున్నాను. మీరు పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ లేదా పండు మిరపకాయలు కానీ ఏవైనా కూడా ఇందులో వేసుకొని ఇదే పద్ధతిలో పచ్చడి చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే నూనెలో ఒక స్పూను పోపు గింజలు వేసుకోవాలి. చిటపటలాడిన తర్వాత కాస్త కరివేపాకు, ఒక ఎండుమిరపకాయని తుంచి వేసేసుకొని చక్కగా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపును కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులోకి వేయించిన ఎండుమిరపకాయలని మొదట వేసేసుకుందాం. అన్నీ వేసేసుకున్న తర్వాత ఇందులో తగిన ఉప్పు వేసుకొని ఒక్కసారి ఈ రెండింటిని ఫస్ట్ మనము కచ్చా పచ్చగా మిక్సీ వేసుకోవాలి. మరి మెత్తగా అయిపోకూడదు, ఎండుమిరపకాయలు మెదిగితే చాలు. చూసారు కదా, ఇలా మెదిగిపోయాయి. ఇప్పుడు మనం తీసుకున్న 2 ఉసిరికాయలను కూడా ఇలా గింజలు తీసేసి పప్పులు కట్ చేసుకున్న తర్వాత మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. ఇదే సమయంలో మనం పచ్చి కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. వీటిని నూనెలో వేయించిన అవసరం లేదండి. నూనెలో వేయించితే అదొక టేస్టు. ఇప్పుడైతే మనం రెండింటికి బ్రేక్ఫాస్ట్కి అన్నంలోకి సరిపోయే విధంగా చేసుకుంటున్నాం కాబట్టి ఇలా పచ్చిదే పచ్చి కొబ్బరి వేసేసుకోవాలి. అన్ని ముక్కలు వేసేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక్కసారి నీళ్లు వేయకుండా మొదట మిక్సీ వేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా మెదుగుతుంది కదండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనం పచ్చడిని రుబ్బుకోవాలి. దీన్ని ఒకసారి మళ్ళీ మనం మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా పచ్చడి మెదిగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. అడుగున కొద్దిగా పచ్చడి ఉంది కదా, అందులోకి మనం గుప్పెడు కొత్తిమీర తీసుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసి దీన్ని కూడా మనం మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న మిక్సీ గిన్నె తీసుకున్నాను కాబట్టి 2 సార్లుగా వేసుకుంటున్నానండి. మీరైతే ఒకేసారి కూడా మనం దీన్ని వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ కొత్తిమీరను కూడా మొదట వేసుకున్న పచ్చడిలో కలిపేస్తున్నాను. మొత్తం బాగా కలిపేసుకోవాలి.
అలాగే మిక్సీ అడుగులో కొద్దిగా నీళ్లు పోసుకొని ఆ నీళ్ళను కూడా ఇందులో వేసేసుకొని మనం మొత్తం కలుపుకున్నామంటే మనకి పచ్చడి కావలసిన విధంగా తయారైపోతుంది. అంతే అండి. ఇలా నీళ్లు వేసిన తర్వాత కొత్తిమీర, కొబ్బరి, ఉసిరికాయ అంతా ఉంది కదా, అన్నిటిని కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ పచ్చడి మొత్తం అంతా బాగా కలిసిపోవాలి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి అలాగే టిఫిన్లలోకి దోశ, ఇడ్లీ, పూరి అన్నిట్లో కూడా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మనం చింతపండు వేసుకుంటాం కదండి, ఆ చింతపండు అలాగే నిమ్మరసం అలా వేయకుండా ఆ ప్లేస్లో మనం ఇలా ఉసిరికాయలు వేసి పచ్చడి చేసుకోవచ్చు. ఉసిరికాయలు రోజు తింటే మనకు ఆరోగ్యానికి కూడా మంచిది కదండి. కాబట్టి ఉసిరికాయని అప్పుడప్పుడు ఇలా మనం పచ్చళ్ళల్లో అన్నిట్లో కూడా వేసుకొని తిన్నామంటే ఆరోగ్యంగా ఉంటాం. ఇప్పుడు ఇందులో మనం మొదటగా పెట్టుకున్న పోపు ఉంది కదా, ఆ పోపును కూడా వేసేసి కలిపేసుకోవాలి. అంతే అండి, మనకి ఉసిరికాయలతో ఉసిరి, కొబ్బరి అలాగే కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు కావాల్సిన బ్రేక్ఫాస్ట్లోకి కానీ అన్నంలోకి కానీ వేసుకొని ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి. ఈ ఉసిరికాయలు ఇలా అప్పుడప్పుడు అన్నిట్లో కూడా మనం వాడుకున్నామంటే మనకి రుచులు రకరకాలుగా మన నోటికి తగులుతాయండి. చాలా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ కూడా చూడండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు హెల్ప్ఫుల్ అవుతుందండి. ఆ వీడియో 10 మందికి షేర్ అవుతుంది, అందరూ కూడా చూస్తారు. ఓకే అండి. ఈ పచ్చడిని మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, మీకు నచ్చిందో లేదో, టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా మెన్షన్ చేయండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.